Nellore నగరంలోని స్థానిక రేబాల లక్ష్మీ నరసింహారెడ్డి స్మారక భవనం నందు ఆంధ్రప్రదేశ్ ఎడిటర్స్ జర్నలిస్ట్ యూనియన్ 4వ జిల్లా మహాసభలు అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా nellore జిల్లాలోని అన్ని యూనియన్లు పాల్గొని జయప్రదం చేశారు. తదనంతరం ప్రభుత్వానికి కొన్ని విన్నపాలను తెలియజేశారు. గట్టుపల్లి శివకుమార్ జిల్లా అధ్యక్షుడిగా జిల్లా కార్యవర్గాన్ని 20 మంది సభ్యులతో నియమించారు. ఎన్నుకున్న వారిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా nellore జిల్లా సమాచార శాఖ డిప్యూటీ డైరెక్టర్ సదారావు పాల్గొని జర్నలిస్టుల సమస్యలపై ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తానని, అన్ని యూనియన్లు కలిపి జేఏసీగా ఏర్పడడం సంతోషంగా ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని అన్ని యూనియన్లు సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
డీడీ గారంటే మన జర్నలిస్టులందరికీ పెద్ద ఒక తండ్రి లాంటి వారు కాబట్టి సార్ ద్వారా సహాయం కోరుతున్నాం.
तो मैं उन्हीं टका बात करें तो मारे आते मुंह कने रोना बोल। अన్న ఒకడారి కాడి చెప్పి బండి కాడి ఏమది
ఇదైందా?
ఫోటో కాటరే
కోరుతున్నాము.
పొలాన్ని కానారే భయ్యా.
వెలసల కుమార్ గారు.
శివ శివ.